అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను విమోచించెదను. ఇర్మియా పదిహేను ఇరవై ఒకటి. బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. Praise lord. అవును, యోబు పంతొమ్మిది ఇరవై ఐదులో చెప్పబడినట్లుగా నా విమోచకుడు సజీవుడు. ఇర్మియా యాభై ముప్పై నాలుగులో చెప్పబడినట్లుగా నా విమోచకుడు బలవంతుడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయన పేరు. కీర్తన డెబ్బై ఎనిమిది ముప్పై ఐదు, దేవుడు మనకు ఆశ్రయదుర్గము, మహోన్నతుడైన దేవుడు మనకు విమోచకుడు. మరి ఈయన వేటి వేటి నుండి మనల్ని విమోచిస్తాడని చూస్తే, ఎట్టి బలాత్కార పరిస్థితుల నుంచి మనల్ని విమోచిస్తాడని మనం గమనిస్తే, కీర్తన నలభై తొమ్మిది పదిహేను, పాతాళ బలం నుండి ఆయన నా ప్రాణాన్ని విమోచిస్తాడు. హోషే పదమూడు పద్నాలుగు, పాతాళ వశములో నుండి మృత్యువు నుండి విమోచిస్తాడు, రక్షిస్తాడు. కీర్తన నూట మూడు నాలుగు, మరి సమాధిలో నుండి నా ప్రాణాన్ని విమోచిస్తాడు. అలాగే విలాప వాక్యాలు పది యాభై ఎనిమిది, నా జీవమును ఆయన విమోచిస్తాడు. అలాగే రోమ ఎనిమిది ఇరవై మూడు, మన దేహం యొక్క విమోచన కొరకు. ఫిలిప్పీ రెండు ఇరవై ఒకటి, మన దీన శరీరమును విమోచించి తన మహిమగల శరీరం యొక్క సమరూపం గల దానిగా మారుస్తాడు. తీతు రెండు పద్నాలుగు, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచిస్తాడు. సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా తన కోసం పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకుంటకు తను తానే మన కొరకు అర్పించుకున్నాడు. అలాగే ఎలా విమోచిస్తాడని చూస్తే ఎఫెసీ ఒకటి ఏడు, దేవుని కృప మహిదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వల్ల మరి విమోచన. అలాగే మొదటి తిమోతి రెండు ఆరు, ఆయన ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకున్నాడు. మొదటి పేరు పేతురు ఒకటి పద్దెనిమిది, వెండి బంగారం వంటి క్షయమైన వస్తువులు వస్తువుల చేత మనల్ని విమోచించలేదు, అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల రక్ గొర్రె పిల్ల వంటి యేసు క్రీస్తు రక్తం చేత విమోచింపబడ్డాం. మరి అలాగే యెషయా అరవై మూడు తొమ్మిది, ప్రేమ చేతను తాళిమి చేతను విమోచించాడు మనల్ని. మొదటి యోహాను నాలుగు పది, మనము దేవునిని ప్రేమించటమని కాదు గాని తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపినాడు. Praise lord. మరి ఇలాగున దేవుడు మనల్ని విమోచిస్తూ వచ్చాడు, విడుదల చేస్తూ వచ్చాడు. అంతేకాదు, ఆయన పాతాళ బలము నుండి, పాతాళ వశము నుండి, మృత్యు నుండి, సమాధి నుండి మన శరీరాన్ని, మన ప్రాణాన్ని, మన జీవాన్ని, మన దేహాన్ని విమోచించాడు, దుర్నీతి నుండి విమోచించాడు. మనల్ని పవిత్రపరిచి సత్క్రియలందు ఆసక్తి గలవారినిగా చేసి తన సొత్తుగా చేసుకున్న మన విమోచకుడైన దేవుని బట్టి, ఆయన ఆత్మశక్తిని బట్టి, ఆత్మ బలమును బట్టి స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ జీవించుదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. దేవా, ఈ లోక బలముల కంటే ప్రభువా, దేవా, మృత్యు, పాతాళము, సమాధి యొక్క బలాలు దేవా అధికమై ఉన్నవి. వాటిని మేము జయించటానికి శరీరాన్ని, మా జీవాన్ని, మా ప్రాణాన్ని, మా దేహాన్ని దేవా మమ్మల్ని విమోచించి, వాటిని బలాల నుండి మాకు విడుదలిచ్చి విమోచించి, మమ్మల్ని నీతిమంతులుగా పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, దేవా సత్క్రియలందు ఆసక్తి గల వారినిగా మా హృదయాలు సిద్ధపరిచి, మా కొరకు, మీ కొరకు మమ్మల్ని సొత్తుగా చేసుకుని, మా కొరకు మిమ్మల్ని మీరు అర్పించుకున్న రీతిని బట్టి, సిలువ కప్పగించుకుని మీ ప్రాణాన్ని మా కొరకు ధారపోసిన రీతిని బట్టి, ప్రాణార్పణముగా ధారపోసిన రీతిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవా మేమెల్ల వేళలా ప్రభువా నీ కొరకు కృతజ్ఞత గలవారమై నీ బలాన్ని ఆశ్రయిస్తూ, నీ శక్తిని ఆశ్రయిస్తూ మేము జీవించు కృప నాకు, మాకు, మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.